మా ధర్మపురి ప్రజలకు మీ అడ్లూరి laxmankumar మీ ఎమ్మెల్యేగా మీ విప్పుగా రెండు చేతులు నమస్కరించి ఆ దేవుడు లక్ష్మణ స్వామి ఆ అమ్మవారి దయతో మీ అందరి అభిమానంతో ఎలాంటి తీవ్రమైన గాయాలు లేకుండా స్వల్ప గాయాలతో బయటపడ్డ నేను. దయచేసి ధర్మపురి ప్రజ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు చేతులు ఇచ్చి దండం పెట్టి మనవి చేస్తున్నా. వన్ టూ డేస్లో మెడికల్ పరంగా అన్ని టెస్టులు చేయించుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫర్దర్ కూడా మెడికల్గా చెకప్ చేయించుకొని వస్తాను నేను. రెండు రోజులు కూడా ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ క్యాంప్ ఆఫీస్లో మీ అందరికీ అందుబాటులో ఉంటా. ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ స్పెషల్ ఐసీ రూమ్లో పెట్టినారు. ఇక్కడ ఎవరిని కూడా ఐసీ రూమ్ రావడం వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది అని చెప్పేసి ఎవరిని అలో చేస్తారు. ఇంత దూరం మూడు వందల కిలోమీటర్లు వచ్చి ఇక్కడ అన్నం చూడలేకపోయినామని చెప్పి బాధపడాల్సిన అవసరం వస్తుందని చెప్పేసి చేతులు జోడించి మా ధర్మపురి ప్రజలందరూ కూడా సవినయంగా మీ laxmankumar ప్రాణం ఉన్నంత వరకు మీ సేవ చేసుకునే సేవకునిగా మీ ఎమ్మెల్యేగా చేతులు దండం పెట్టి ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి ఆశీస్సులతో ఆ అమ్మవారి ఆశీస్సులతో నేను బయటపడ్డా. ఎవ్వరు భయపడాల్సిన అవసరం, ఎక్కడ కూడా మేజర్ దెబ్బలు తాకలేదు, స్వల్ప గాయాలతో బయటపడ్డా. మరి నలభై ఎనిమిది గంటల అబ్జర్వేషన్ ఉండాలని చెప్పి డాక్టర్ ఇచ్చిన సలహా ప్రకారం నేను నలభై ఎనిమిది గంటలు ఉంటా. ఉన్న తర్వాత ధర్మపురికి వచ్చి మీ అందరికీ అందుబాటులో ఉంటానన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ దయచేసి మరొక్కసారి చెప్తున్నా, ఎవ్వరు కూడా ఇంత దూరం వచ్చి ఇబ్బంది పడద్దు. ఇక్కడ ఎవ్వరు కూడా హాస్పిటల్లో ఉన్న ఐసీ రూమ్కి ఎవరిని అలో చేస్తలేరు. ఇక్కడికి వచ్చి తీవ్ర ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుంది మా ప్రజలందరికీ కూడా అని చెప్పి మీ laxmankumarగా నమస్కరించి మనవి చేస్తున్నాను నేను.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.